తిరువూరులోని గోపాలపురంలో జరిగిన సంఘటనపై టీడీపీ క్రమశిక్షణ కమిటీ తనని పిలిచినట్లు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. తాను ఎవరి మీద దాడి చేయలేదని ఎమ్మెల్యే అన్నారు. దాడి చేశారని చెబుతున్న కుటుంబం గతంలో ఎమ్మెల్యే అభ్యర్థుల మీద దాడులు చేశారని విమర్శించారు.
గోపాలపురంలో సిమెంట్ రోడ్డు మీద, కొత్తగా నిర్మించిన సిమెంట్ రోడ్డు మీద ఏ కుటుంబం అయితే ముళ్ళ కంచేసి ఇతరులు నడవకూడదు అని ఆపారో అదే కుటుంబం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన కొత్తపల్లి జవహర్ గారి మీద రాళ్లతో దాడి చేసి ఆయన కారు పగలగొట్టారు. అదే కుటుంబం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన స్వామిదాసు గారి మీద దాడి చేశారు. అదే కుటుంబం రెండు వేల పదమూడులో చంద్రబాబు నాయుడు గారు మీకోసం వస్తున్న పాద ఖమ్మంపాడు గ్రామంలో ఆయన మీద వాటర్ బాటిల్ వేశారు. కాబట్టి ఈ భూక్యా కృష్ణ గారి కుటుంబం గత మూడు ఎన్నికల సందర్భంలోనూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మీద దాడి చేశారు. మొన్న జరిగిన సంఘటన స్థానిక ఎమ్మెల్యేగా నేను ఆ వీధిలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న ముళ్ళ కంచె గురించి నాకు చెప్పినప్పుడు నేను స్వయంగా ఆ ముళ్ళ కంచె తీసేయటం వల్ల వాళ్ళు దాన్ని ఏదో విధంగా గొడవ చేయాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశారన్న వివరణ ఈరోజు నేను మా పార్టీ నాయకత్వానికి ఇవ్వటం జరిగింది. ఇదండి పరిస్థితి.
సార్, ఎందుకంటే వరుసగా మీ మీద ఎందుకు వస్తుంది సార్? అంటే
ప్రతిసారి మీరే టార్గెట్.
ఇంతకుముందు కూడా బాబు గారు మీ మీద సీరియస్ అయ్యారని ఒక ప్రచారం.
అదే ఇప్పుడు సీరియస్గా మొత్తం నాతో ఉంది.
ఉమ్.
ఏ తుమ్మలపల్లి శ్రీనివాస్ గారు అయితే ఆ రోజు వచ్చి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేశారు. ఆయన ఈరోజు అన్న ఆ రోజు తప్పు అర్థం చేసుకున్నాము, అపార్థం చేసుకున్నాము అని పూర్తిగా ఇప్పుడు నాతో కలిసి పనిచేస్తున్నారు, నాతో ఉన్నారు.
ఉమ్.
ఇంకా చెప్పండి,
అంటే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని మీరు దూరం పెడుతున్నారు ఒక
పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని ఎవరూ దూరం పెట్టరండి.
ఉమ్.
పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని ఎవ్వరూ దూరం పెట్టరు. వాళ్ళు ఉంటేనే కదా పార్టీ, ఎలా పెడతారు?
ఉమ్.
నా ముందుకే
అంటే ఎందుకంటే టార్గెట్గా మీ మీద జరుగుతుంది.
బయట సోషల్ మీడియాలో జరిగే ప్రచారం వేరండి. కాబట్టి మీడియా వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తున్నా, తిరువూరు ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకొని ప్రపంచాన్ని చూపించాలి. తిరువూరు ప్రజలు కొలికపూడి శ్రీనివాసరావు ఏమైనా తప్పు చేశాడంటే నేను ఒప్పుకుంటాను
శ్రీనివాస్ గారు, ఏ గ్రామంలో డిస్ప్యూట్లు ఉన్నా, ఎక్కడ కంచెలు వేసినా ఎమ్మెల్యేలు వెళ్ళి
అన్న.
రాజు గారు లోగో సరిగా
వాళ్ళు పీకాల్సిన ఎమ్మెల్యేలు.
ఇప్పుడు ఒక గ్రామంలో కంచెలు ఇలాంటివి ఉన్నప్పుడు ఎమ్మెల్యే స్వయంగా వెళ్ళి పీకేస్తారా అని ఒక పాత్రికేయ మిత్రుడు అడుగుతున్నారు.
అన్నా కమలన్నా లోగో నువ్వు వెనకడుతున్నావు, ఎవరికి నీకన్నా మొత్తం ఫ్రేమ్లో కదా ఆయన మొహం కనబడట్లేదు.
ఆ రోజు మరణించిన ఒక మహిళ మరణిస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి నేను వెళితే అనుకోకుండా పక్క గ్రా పక్క ఇళ్ళ వాళ్ళు వచ్చి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు.